Hello everyone, welcome to Sumalatha Anvi YouTube channel. ఈ రోజు మనం ఈ వీడియోలో కోణంను కొలుచు పద్ధతుల గురించి నేర్చుకుంటున్నాం. ఇంతకు ముందు వీడియోలో మనము త్రికోణమితికి సంబంధించిన కోణాలు రకాలు, అలాగే పూరక కోణాలు, సంపూరక కోణాలకు సంబంధించిన టాపిక్ అనేది నేర్చుకున్నాం. ఆ వీడియో చూడనట్లయితే కింద డిస్క్రిప్షన్లో ఆ వీడియో లింక్ ఇస్తాను, అది చూసి నెక్స్ట్ ఈ వీడియో అనేది చూడండి. ఈ వీడియోలో మనం కోణంను కొలుచు పద్ధతులు మూడు రకాలు, అవి షష్ట్యంశమానము, గ్రేడ్ సిస్టము, వర్తులమానం. షష్ట్యంశమానం గురించి నేర్చుకుందాం. ఫస్ట్ షష్ట్యంశమానంను ఇంగ్లీష్లో సెక్సాజెసిమల్ సిస్టమ్ అని అంటారు. షష్ట్యంశమానంకు గల మరొక పేరు బ్రిటిష్ సిస్టమ్. అసలు షష్ట్యంశమానము అంటే ఏంటిది? ఒక లంబకోణాన్ని తొంభై భాగాలుగా చేస్తాము. ఫస్ట్ ప్రతి సింగిల్ భాగాన్ని డిగ్రీ అని అంటాం. ఒక లంబకోణాన్ని తీసుకొని తొంభై భాగాలు చేస్తాం, అంటే D by D by ninety degrees. షష్ట్యంశమానంని ఏం చేస్తాం? తొంభై డిగ్రీలుగా చేస్తాం. దీన్ని వచ్చిన దాన్ని ఏమంటాం? ఒక డిగ్రీ అంటాం. ఈ డిగ్రీని ఏం చేస్తాం? అరవై భాగాలుగా చేస్తే ఒక్కొక్క భాగాన్ని నిమిషము అని అంటాం. ఈ నిమిషాన్ని మళ్ళీ అరవై భాగాలు చేస్తే సెకనుగా పిలుస్తాం. ఇది షష్ట్యంశమానం. ఏం చేస్తాం? ఒక లంబకోణాన్ని ఫస్ట్ నైంటీ భాగాలుగా చేస్తాం. ఆ వచ్చిన దాన్ని ఏమంటాం? డిగ్రీ అని అంటాం. ఏమంటాం? వన్ డిగ్రీ అంటాం. ఈ వన్ డిగ్రీని ఏం చేస్తాం? మళ్ళీ సిక్స్టీ భాగాలు, సిక్స్టీ భాగాలుగా చేస్తే వచ్చేది ఒక నిమిషం. మళ్ళీ ఒక నిమిషాన్ని మళ్ళీ సిక్స్టీ భాగాలుగా చేస్తే వచ్చేది ఒక సెకను. ఓకేనా ఫ్రెండ్స్? ఈ విధంగా మనం గుర్తుంచుకోవాలి. Next grade system. Grade సిస్టమ్కి మరొక పేరు శతాంశమాన పద్ధతి. దీనినే ఫ్రెంచ్ సిస్టమ్ అని అంటాం. ఏమంటాం? French system. ఇక్కడ గ్రేడ్ సిస్టంలో మనం లంబకోణాన్ని వంద సమాన భాగాలుగా చేస్తే దానిని గ్రేడ్ అని అంటాం. ఏంటిది? లంబకోణాన్ని ఎన్ని సమాన భాగాలుగా చేస్తాం? వంద సమాన భాగాలుగా చేస్తాం. గ్రేడ్ అంటే జీ అని గుర్తుంచుకోండి. G by hundred. G by hundred చేస్తే ఏమొస్తుంది అంటే మనకు ఒక నిమిషం అనేది వస్తుంది. మళ్ళీ ఒక నిమిషాన్ని వంద సమాన భాగాలుగా చేస్తే ఒక సెకను అనేది వస్తుంది. నెక్స్ట్ వర్తులమానం. వర్తులమానానికి గల మరొక పేరు రేడియన్. దీనినే సర్క్యులర్ రేడియన్ సిస్టమ్ అని అంటారు. చూడండి ఫ్రెండ్స్, ఒక వృత్తంలోని రెండు వ్యాసార్థాలను కలుపగా వచ్చిన చాపరేఖ పొడవు వ్యాసార్థానికి సమానమైనప్పుడు ఆ చాపరేఖ కేంద్రం వద్ద చేయు కోణాన్ని రేడియన్ అని అంటాం. ఒక వృత్తం ఒక వృత్తంలో రెండు వ్యాసార్థాలను కలుపుతూ వచ్చిన చాపరేఖ, ఇక్కడ కేంద్రం ఉంది, ఇక్కడ నుంచి ఇక్కడికి రెండు వ్యాసార్థాలు తీసుకుందాం. ఈ వ్యాసార్థాల మధ్య ఉన్న చాపరేఖ పొడవు అనేది, దీని యొక్క పొడవు అనేది వ్యాసార్థానికి సమానం అవుతుంది. ఈ యొక్క వ్యాసార్థాలు ఉన్నాయి కదా, వ్యాసార్థాన్ని దేంతో సూచిస్తాం? ఆర్తో సూచిస్తాం. పొడవును ఎల్తో సూచిస్తాం. ఈ యొక్క పొడవు అనేది దేనికి? ఈ రెండు యొక్క వ్యాసార్థాలకు ఈక్వల్, అంటే ఎల్ ఈక్వల్ టు are. ఇక్కడ మనకు ఈ కేంద్రం వద్ద చేయు కోణం ఏమవుతుంది? టీటా అవుతుంది. L equal to R theta అవుతుంది. అప్పుడు చేయు కోణాన్ని ఏమంటాం మనం? రేడియన్ అని అంటాం. ఓకేనా? ఒక వృత్తము చాపరేఖతో చేసే కోణాన్ని రేడియన్ అంటాం. ఈ యొక్క వృత్తము ఈ చాపరేఖతో చేసే కోణాన్ని ఏమంటాం మనం? రేడియన్ అని అంటాం. ఆ చాపరేఖ పొడవు వ్యాసార్థానికి సమానం అవ్వాలి. ఈ యొక్క చాపరేఖ పొడవు అనేది దేనికి సమానం అవ్వాలి? ఈ యొక్క వ్యాసార్థాలకు సమానం అవ్వాలి. చూడండి friends, L equal to R theta. One radian equal to one radian equal to fifty seven degrees sixteen minutes twenty two.